తాము ముందు పోతున్న కారులోని వ్యక్తుల్ని ఎవరో తీసుకెళ్లినారని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే శేఖర్ ఇన్స్పెక్టర్ గారు ఆ ప్లేస్ పోయినారు. ఆ ప్లేస్ పోయిన తర్వాత అక్కడ ప్లేస్ కారు కూడా కనిపించలేదు. వెంటనే దానికోసం తిరిగి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది శేఖర్ సిఐ గారు. దానిపైన ఒక కేసు రిజిస్టర్ జరిగింది. తర్వాత ఆ కారును ట్రేస్ చేసి తీసుకురావడం జరిగింది. ఆ కారులో వ్యక్తులు కూడా రావడం జరిగింది, ఇద్దరు. అందులో ఆ కారులో 1,21,00,000 రూపాయలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఎవరో పిలుచుకోపోయినారని, అందులో ఉన్న కొంత సొమ్మును తీసుకెళ్లారని చెప్పి వాళ్ళు చెప్పారు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా సూరత్ సంబంధించిన వాళ్ళు, గుజరాత్ సంబంధించిన వాళ్ళు. సో కాబట్టి ఈ కేసు నమోదు చేసుకొని ఆ ప్రాపర్టీని ఏదైతే డబ్బు ఏదైతే కోటి రూపాయల 20 లక్షలు ఉందో ఆ డబ్బుని మనం కోర్టుకు అప్పగించడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది.
సార్, ఎవరు దుండగులు ఎవరని చెప్పి
అదే ఆ విషయమే ఇప్పుడు దర్యాప్తు ఉంది. ఎవరు చేశారు, వీళ్ళే చేశారా లేకుంటే ఎవరన్నా వేరే వాళ్ళు చేశారా అనే విషయం గురించి ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది.
అంటే ఎన్ని వెహికల్లో వచ్చారు, వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు ఇటువైపు, వాళ్ళకి వెహికల్తో సంబంధాలు ఏంటి?
అదే ఇవన్నీ కూడా మనం దర్యాప్తులో తేల్చాల్సి ఉంది.
సార్, సంఘటన.
హైవేలో జరిగింది. హైవేలో మనకు అంటే అది పర్టికులర్ గా ప్లేస్ అని చెప్పలేము. అది వచ్చి మన గోనిపేట రోడ్డు ఉంది కదా, ఆ ఏరియాలో మనకు హైవేలో జరిగింది. ఇప్పుడు ఆ విషయము వాళ్ళు పూర్తిగా తేల్చాల్సి ఉంది. ఈ డబ్బు ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏంది అనేది, ఇది దేనికి సంబంధించిన డబ్బు అనేది తేల్చాల్సింది మనం.